ఈ రెసిపీ కోసం ముందుగా నేను ఒక కప్పు బియ్య పిండి బాగా సాఫ్ట్గా సూతింగ్గా ఉన్న తీసుకున్నానండి. అందులో రాత్రంతా కూడా నానబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పు ఒక కప్పుడు వేసానన్నమాట. అయితే పిండి కలిపేటప్పుడు పచ్చెనగపప్పు నానబెట్టిన నీళ్లతోనే దీన్ని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ వచ్చాను. ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా అంటే ఒక పావు చెంచాలో సగం మాత్రమే ఉప్పు వేయాలండి మనం పిండి కలిపేటప్పుడు, ఇంకా ఏమీ కూడా వేయకూడదు. ఆ తర్వాత వాటిని చిన్న చిన్న బాల్స్గా చేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు కూడా ఆవిరికి ఇలా ఉడికించండి. స్టీమ్కి ఎంత బాగా ఉడుకుతాయి కదా. కొన్ని బాల్స్ ఏమో హాట్ కోసము, కొన్ని బాల్ స్వీట్స్ రెసిపీస్ కోసం అనమాట. అంటే రెండు రకాల కుడుములు ఇవి. ఒకటి ఏం చేశానంటే నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఇవి ఉడుకుతుండగానే పక్కన ఇంకొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నానండి. ఆ ప్యాన్లో ఒక 2 చెంచాలు లేదా పావు నుంచి ఒక చెంచా వరకు కుకింగ్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో ఒక కొంచెం అంటే ఒక పావు చెంచా జీలకర్ర, పావు చెంచా ఆవాలు, కొద్దిగా కరివేపాకు ఆకులు, సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చి 2, ఒక ఎండుమిర్చి కూడా వేసుకొని మనం దాంట్లో ఆ తాలింపు వేగుతుండగా ఈ యొక్క స్టీమ్ బాల్స్ ఏవైతే ఉంటాయో ఆవిరికి ఉడికించిన బాల్స్ వాటిలో వేసేయటమే. వేసుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసి మూత పెట్టాలండి. అప్పుడు అవి అడుగంటకుండా మెత్తగా సాఫ్ట్గా ఉడుకుతాయి. అయితే ఇక్కడ నానబెట్టిన ఒక పెసరపప్పు, మీకు అవకాశం ఉంటే ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకున్న పెసరపప్పు 2 చెంచాలు కూడా వేసి తాలింపులో మనం ఉండ్రాళ్ళతో పాటు ఉడికించుకోవచ్చండి. లేదు అంటే కూడా అక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చెనపప్పు వేసాము. కొద్దిగా పచ్చి కొబ్బరి ఉంటే పైనుంచి స్ప్రింకిల్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉండి దేవుడి.